నైరుతి రుతుపవనాలు చురుగ్గా ఉండడంతో ఉత్తరాదిన పలు రాష్ట్రాల్లో కుంభవృష్టి కురుస్తోంది. ముఖ్యంగా పర్వత ప్రాంత రాష్ట్రాలైన ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లో వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. కొండచర్యలు విరిగిపడి అనేక రహదారులు మూతపడ్డాయి. అనేక ఇళ్లు కూలాయి. నదుల్లో ప్రవాహ ఉధృతి పెరగడంతో అధికారులు అప్రమత్తమయ్యారు.
రుతుపవనాల కారణంగా కురుస్తున్న వర్షాలు హిమాచల్ ప్రదేశ్ను వణికిస్తున్నాయి. జోరు వానలకు అనేక ప్రాంతాల్లో కొండచర్యలు విరిగిపడి పలుచోట్ల రహదారులను మూసివేశారు. సిమ్లాలోని భట్టాకుపర్ ప్రాంతాల్లో ఐదంతస్తుల భవనం కుప్పకూలింది. మతు కాలనీలో ఒక భవనం కింద ఏర్పడిన గుంతలోకి కూరుకుపోయింది. అందులో ఉంటున్న వారిని ముందుగానే ఖాళీ చేయించడంతో ప్రమాదం తప్పింది. పక్కనే ఉన్న మరో 2 భవనాలు కూడా ప్రమాదం అంచున ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్లో సోమవారం 4 జిల్లాలకు వాతావరణ విభాగం రెడ్ అలర్ట్ ప్రకటించడంతో ఆయా జిల్లాల అధికారులు అప్రమత్తమయ్యారు. కంగ్రా, మండి, సిర్మౌర్ జిల్లాల్లో విద్యాసంస్థలకు సెలవులు ప్రకటించారు. రెడ్ అలర్ట్ ప్రకటించినప్పటికీ సోలన్ జిల్లాలో విద్యాసంస్థలను తెరిచారు. సోలన్ జిల్లాలో చండీగఢ్, సిమ్లా జాతీయ రహదారిపై కొండచర్యలు విరిగిపడి రాకపోకలు నిలిచిపోయాయి. బాక్నాఘాట్ నుంచి సుబాతు వెళ్లే మార్గాన్ని కూడా కొండచర్యల కారణంగా మూసివేశారు. జేసీబీల సాయంతో రహదారులను పునరుద్ధరించడానికి యత్నిస్తున్నారు. బిలాస్పూర్ జిల్లాలో అనేక చోట్ల కొండచర్యలు విరిగిపడడంతో చాలా రోడ్లు మూసివేశారు. చంబా, కంగ్రా, కుల్లు, మండి, సిమ్లా, సోలన్, సిర్మోర్ జిల్లాలో కొన్ని చోట్ల రాబోవు 24 గంటల్లో ఆకస్మిక వరదలు తలెత్తే ప్రమాదముందని వాతావరణ విభాగం తెలిపింది. జులై 6 వరకు హిమాచల్ ప్రదేశ్లో వర్షాలు కురుస్తాయని తెలిపింది. రుతుపవనాల ప్రభావంతో ఉత్తరాఖండ్లోనూ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. పలు నదుల్లో నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. అలకానంద నదిలో ప్రవాహం పెరుగుతోంది. పౌడీ గడ్వాల్ జిల్లాలో అలకానంద నదిలో నీటి మట్టం పెరిగి ప్రఖ్యాత దరి దేవి ఆలయం పాక్షికంగా నీట మునిగింది. అలకానంద నదిలో నీటి మట్టం ఒక్కసారి పెరగడంతో రుద్రప్రయాగ్లో నదిలో ఉన్న మహాశివుని విగ్రహం నీట మునిగింది. ఉత్తరాఖండ్లోని చమోలి జిల్లా దశోలి డెవలప్మెంట్ బ్లాక్లో పర్వతాలపై నుంచి కిందకు జారుతున్న మట్టి, బురద, రాళ్లు కారణంగా విరిహి మోటార్ రోడ్డుపై రాకపోకలు నిలిచిపోయాయి. ఆదివారం కుండపోత వర్షాలకు కొండచర్యలు విరిగిపడడంతో చార్ధామ్ యాత్రపై విధించిన 24 గంటల నిషేధాన్ని ఉత్తరాఖండ్ ప్రభుత్వం ఎత్తివేసింది. వాతావరణ పరిస్థితులను బట్టి చార్ధామ్ యాత్రికుల వాహనాలకు అనుమతి ఇవ్వాలని కలెక్టర్లను ఆదేశించింది. కొండచర్యలు విరిగిపడిన బార్కోట్ యమునోత్రి మార్గాన్ని అధికారులు పునరుద్ధరించారు. సోమవారం చంబపట్టణంలో జోరు వర్షం కురిసింది.
ఉత్తరప్రదేశ్లో కూడా రుతుపవనాల ప్రభావంతో అనేక ప్రాంతాల్లో జోరుగా వర్షాలు పడుతున్నాయి. హాపూర్, అలీగఢ్, మొరాదాబాద్లలో లోతట్టు ప్రాంతాల్లోకి నీరు చేరింది. వాహనాల రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. ముజఫర్నగర్ జిల్లాలో కురిసిన వానలకు అనేక చోట్ల పాత ఇళ్లు కూలాయి. సదర్ తహసీల్ చాప్రా గ్రామంలో ఇల్లు కూలి 80 ఏళ్ల వృద్ధురాలు మృతి చెందింది. బిజ్నోర్ బ్యారేజీ వద్ద గంగానదిలో నీటిమట్టం ప్రమాద స్థాయికి చేరిందని అధికారులు హెచ్చరించారు. ఎడతెరిపిలేని వర్షాలతో గంగా, సోలని నదిలో నీటిమట్టం పెరిగింది. ప్రయాగ్రాజ్లో కూడా గంగానదిలో నీటిమట్టం పెరిగినట్లు స్థానికులు తెలిపారు. పంజాబ్, హర్యానా, చండీగఢ్లోనూ వర్షాలు కురిశాయి. హర్యానాలోని యమునానగర్, హిసార్, అంబాలా, రోహ్తక్ తదితర ప్రాంతాల్లో కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పంజాబ్లోని లూధియానా, పాటియాలా, మొహలీ, పఠాన్కోట్, గురుదాస్పూర్లోనూ వర్షం పడింది.